దైవ చింతన, ఆధ్యాత్మికతతో మానసిక ప్రశాంతత లభిస్తుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అందరూ దైవ చింతనను అలవర్చుకోవాలని సూచించారు. సిద్దిపేట ఆధ్యాత్మికతను ఒడిసిపట్టిన నేల అని, ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది సెల్ ఫోన్లలో కాలం గడుపుతున్నారన్నారు. అలా కాకుండా రోజు ఒక గంట సేపు దైవ సేవలో ఆలయంలో దేవుని దర్శించి ప్రశాంతత పొందాలని చెప్పారు.
సిద్దిపేట గణేష్ నగర్లోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో నూతనంగా నిర్మించిన శ్రీరామ కళ్యాణ మండపాన్ని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఆంజనేయ స్వామి ఆలయం దినదిన అభివృద్ధి జరగటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆలయ నిర్వాహకులు ఆలయాన్ని అద్భుతమైన అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు. భవిష్యత్లో ఆలయ అభివృద్ధికి తన వంతు సంపూర్ణ సహకారం ఉంటుందని చెప్పారు. అంతకుముందు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు హరీష్ రావును ఘనంగా సత్కరించారు.
మీ అందరూ కూడా ఎంతో శ్రద్ధతోని, ఐక్యతతోని చాలా చక్కగా ఈ దేవాలయ అభివృద్ధి అందరూ కలిసి కృషి చేశారు. ఇది ఎవ్రీ ఇయర్ ఏదో ఒక కొత్త కార్యక్రమం జరుగుతా ఉంది. ఇక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా కలిసి ముందు మనం చిన్నగా ఉండేది దేవాలయం అభివృద్ధి అయింది. తర్వాత హనుమాన్ దీక్షా పరులకు నిత్య అన్నదాన కార్యక్రమం జరగాలని స్థలాన్ని కొనుక్కొని పెద్ద భవనాన్ని కట్టి మరి నలభై రోజుల పాటు ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహిస్తూ వచ్చారు. అంతటితో ఆగకుండా ఇప్పుడు ఈ మండప నిర్మాణాన్ని అందరూ ముందుకు వచ్చి ఈ స్థలాన్ని కొనుక్కోవడం, ఈ మండప నిర్మాణం చేసుకోవడం నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఆంజనేయ స్వామి యొక్క దయ వల్ల ఇది ఇంత చక్కగా డెవలప్ జరుగుతా ఉంది. ఈరోజు మనందరం కూడా గమనించాల్సింది ఒకటే, నిజంగా ఆ దేవుడి సేవలోనే మనందరికీ మంచి మనశ్శాంతి దొరుకుతుంది.
అనంతరం ఇటీవల మృతి చెందిన పలువురు మృతుల కుటుంబాలను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. సిద్దిపేట రూరల్ మండలం రాంపూర్ గ్రామ మాజీ సర్పంచ్ భిక్షపతి తల్లి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. అదేవిధంగా సిద్దిపేట అర్బన్ మండలం ఇన్సాన్పల్లి గ్రామ మాజీ సర్పంచ్ రవీందర్ గౌడ్ తల్లి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా వారి ఇరువురి కుటుంబాలను హరీష్ రావు పరామర్శించారు. అండగా ఉంటానని, అధైర్యపడొద్దని భరోసానిచ్చారు. అలాగే సిద్దిపేట పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పరశురాములు ఇటీవల గుండెపోటుతో మృతి చెందగా వారి కుటుంబాన్ని సైతం హరీష్ రావు పరామర్శించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో గౌడ కమ్యూనిటీ హాల్ను జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మతో కలిసి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై లక్షలతో ఈ భవనంను ప్రారంభం చేసుకున్నామన్నారు. రాష్ట్రంలో నీళ్లు లేక పంటలు ఎండిపోతుంటే ఈ మండలంలో ఎండాకాలంలో కూడా చెరువులో నీరు ఉందంటే కాళేశ్వరం కేసీఆర్ వల్లేనని చెప్పారు. గతంలో ముప్పై ఏళ్ల వరకు ప్రాజెక్టులు పూర్తి కాకుండే కానీ కేసీఆర్ హయాంలో నాలుగేళ్లలోనే ప్రాజెక్టులు పూర్తి చేశామన్నారు. కేసీఆర్ వచ్చాక గౌడ కమ్యూనిటీకి చెట్ల పన్ను రద్దు చేశామన్నారు.
అలాగే వైన్స్ టెండర్లలో గీత కార్మికులకు రిజర్వేషన్లు తెచ్చామని చెప్పారు.
రెండు మూడు సార్లు వచ్చి ఈ దేవాలయానికి మరి కమ్యూనిటీ హాల్కు సీసీ కావాలని అడిగితే ఇరవై లక్షలతో ఈ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకున్నాం. ఐదు లక్షలతో సీసీ కూడా మీ అందరు కోరితేనే ఇక్కడ సీసీ కూడా పోయించాం. సో ఇట్లా గతంలో నాకు బాగా గుర్తు, నేను ఫస్ట్లో ఎమ్మెల్యే అయినప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళు అప్పుడు శాంక్షన్ చేసినట్టున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో రెండు వేల నాలుగులో. సో అట్లా దేవాలయం చక్కగా ఆ ఎల్లమ్మ తల్లి దయతోని దినదినాభివృద్ధి జరిగింది. శ్రీనివాస్ గౌడ్ కోరినట్టు తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మరిన్ని నిధులు పెట్టి వారు కోరిన విధంగా ఇంకా అభివృద్ధి చేయడానికి కూడా నా వంతు సహకారం, నా కృషి ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి ఈరోజు చిన్నకోడూరులో ఇంత ఎండాకాలం కరువుల్లో ఇవాళ ఇంత పంట పండుతున్నదంటే డెఫినెట్గా అది కాళేశ్వరం ప్రాజెక్టు, మన కేసీఆర్ కృషి. మండు టెండర్లో పెద్దకోడూరు చెరువు మత్తళ్ళు దుంకే విధంగా ఇవాళ నీళ్ళు వచ్చినాయంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తెలంగాణ రావడం వల్ల, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం వల్ల అంత పెద్ద పని నాలుగు సంవత్సరాల్లో చేసుకోగలిగినాం. మన దేశంలో, మన రాష్ట్రంలో ఒక ప్రాజెక్ట్ అంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు కడతారు, కానీ నాలుగు సంవత్సరాల్లో నీళ్లు తెచ్చి ఇవాళ కేసీఆర్ గారు మన ప్రాంతాన్ని సస్యశ్యామలం కూడా చేసినారు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి సొసైటీల పునరుద్ధరణ జరిగింది. మరి ఉచితంగా ఆటోమేటిక్ రెన్యువల్ విధానాన్ని సొసైటీలకు తీసుకొచ్చినారు. చెట్ల పన్ను రద్దు చేసినారు, పాత బకాయిలు రద్దు చేసినారు. గీత కార్మికులకు మరి వైన్ షాపుల్లో కూడా ఈ దేశంలో ఎక్కడైనా రిజర్వేషన్ వచ్చిందంటే తెలంగాణ రాష్ట్రంలోనే వైన్ షాపుల్లో గీత కార్మికులకు రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఇట్లా ఒకటొకటిగా గీత కార్మికుల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు కూడా జరిగినాయి. భవిష్యత్తులో కూడా తప్పకుండా మీ సేవలో ఇంకా చిన్నకోడూరు మా గీత పారిశ్రామిక సంఘ అభివృద్ధికి నా సంపూర్ణమైన సహకారం ఎల్లవేళలా అందిస్తానని, మీరు కూడా ఎప్పుడైనా
సిద్దిపేట నియోజకవర్గ కేంద్రంలో ఏకలవ్య మిత్రమండలి భవన నిర్మాణానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. భవిష్యత్తులో అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తానని, భవన నిర్మాణంకు నా పూర్తి సహకారం ఉంటుందన్నారు. అభివృద్ధి అంటే పులివెందుల, కుప్పం మాదిరిగా సిద్దిపేట గౌరవాన్ని నిలబెట్టుకున్నామని చెప్పారు. సిద్దిపేటలో రాష్ట్రంలోని ఆదర్శంగా కోటి రూపాయలతో ఏకలవ్య భవన్ను నిర్మించుకున్నామని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణకు కూడా ఎమ్మెల్సీ అవకాశం కల్పించామని, గవర్నర్ ఆమోదం రాలేదన్నారు. హైకోర్టు కూడా ఆమోదం ఇవ్వకపోవటం కరెక్ట్ కాదని తీర్పు ఇచ్చిందని తెలిపారు.
మీ అందరికీ తెలుసు, మరి ఈరోజు సిద్దిపేటలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా దాదాపు కోటి రూపాయలకు పైగా ఖర్చు పెట్టి బ్రహ్మాండమైన ఏకలవ్య భవనాన్ని సిద్దిపేటలో నిర్మించాం.
ముందు ఒక ఫ్లోర్ నిర్మించిందాం అరవై లక్షలు ఖర్చు పెట్టి, మళ్ళీ అందరు వచ్చిండ్రు అన్న ఇక మరి భోజనాలకు కష్టమవుతుంది, పైన హాల్ కూడా కట్టాలని చెప్పి అడిగితే మళ్ళీ ఒక యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు కోటి పది లక్షల రూపాయలతోని చక్కటి ఏకలవ్య భవనాన్ని సిద్దిపేటలో నిర్మించాం. మరి మీరందరూ కూడా విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మాకు కూడా ఏకలవ్య మిత్రమండలికి కూడా సహకారం కావాలని వచ్చారు. దాంట్లో భాగంగానే మొన్న ఒక ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇవాళ శంకుస్థాపన చేసుకున్నాం. మరి మీరు కూడా దయచేసి ఆలోచించాలి. వాస్తవానికి మన సత్యనారాయణ గారికి మన కేసీఆర్ గారు ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తే ఇలా గవర్నర్ గారు ఏ రకంగా మనకు అన్యాయం చేసిండ్రో కూడా మీరు చూసిండ్రు. చివరికి హైకోర్టు కూడా మొన్న చెప్పింది, కేసీఆర్ గారు చేసిన దాన్ని రిజెక్ట్ చేసే అధికారం లేదు, మరి దాన్ని కన్ పునః పరిశీలించాలని చెప్పి హైకోర్టు కూడా మొన్న గవర్నర్ గారికి ఆదేశం ఇచ్చిన విషయం కూడా చూశారు. కుప్పం అంటే ఒక ప్రత్యేకత ఉండేది, సిద్దిపేట అంటే కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. దీన్ని నిలుపుకోవాలన్నా వద్దా? మనం ఎప్పటికీ ఈ పేరును సిద్దిపేటకు ఆ గౌరవాన్ని, ఆ ప్రతిష్టను ఉంచుకుందామా వద్దా? ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా కలిసిమెలిసి ఉందాం. సిద్దిపేటను ఇంకా అన్ని రంగాల్లో ఆదర్శంగా అందరికీ ప్రత్యేకంగా ఉండే విధంగా దీన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోదాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఎలవెల్లా ఉండాలని కోరుకుంటూ.